నమస్కారం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, ఆ, పెన్షనర్లకు సంబంధించిన ఒక హాట్ టాపిక్ ఈరోజు మన ముందుంది.
అవును, ఈ మధ్య దీని గురించే చాలా చర్చ జరుగుతోంది.
కరెక్ట్. గతంలో ఉన్న ఆరోగ్య పథకాలతో చాలా మందికి ఇబ్బందులు ఎదురయ్యాయి కదా.
హ్మ్. చాలా సమస్యలుండేవి.
ఇప్పుడు ప్రభుత్వం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అంటే EHS పేరుతో ఒక కొత్త పథకాన్ని తీసుకువస్తున్నట్లు ప్రకటించింది. మన దగ్గర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఉద్యోగ సంఘాల మధ్య జరిగిన మీటింగ్ వివరాలతో ఒక ప్రెస్ నోట్ ఉంది. అసలు ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ అవుతుందా?
లేక పాత పథకానికి కొత్త పేరు మాత్రమేనా?
అదే. ఈరోజు మనం ఈ ప్రెస్ నోట్ను లోతుగా పరిశీలించి తెలుసుకుందాం.
ఖచ్చితంగా. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఆరోగ్య భద్రత అనేది చాలా సున్నితమైన విషయం. వాళ్ల జీవితాల్లో ఇది చాలా పెద్ద అంశం.
అవును.
ఈ కొత్త EHS ప్రతిపాదనలో వాళ్ళెదుర్కొంటున్న సమస్యలకు నిజమైన పరిష్కారాలు ఉన్నాయా, లేక ఇది కేవలం ఒక ఆ, రాజకీయ ప్రకటనగా మిగిలిపోతుందా అనేది మనం చూడాలి.
అవును, ఆ ప్రెస్ నోట్లోని ప్రతి పాయింట్ను మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే అసలు విషయం బయటపడుతుంది.
మొదలు పెడదామా?
సరే, అయితే మొదటి పాయింట్తోనే మొదలు పెడదాం. ఈ స్కీమ్ను నడపడానికి ఒక ప్రత్యేక కమిటీని పెడుతున్నారట.
హ్మ్.
అందులో ఆరుగురు ప్రభుత్వ ఉద్యోగులు, ఇద్దరు పెన్షనర్లు ఉంటారట. ఇంకా చెప్పాలంటే సీఈఓ కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగే ఉంటారట. దీన్ని దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ప్రభుత్వం తన చేతుల్లోంచి కంట్రోల్ వదిలేస్తుందా?
ఇది చాలా కీలకమైన మార్పు అని చెప్పాలి. సాధారణంగా ప్రభుత్వ పథకాలన్నీ అంటే ఏదో ఒక డిపార్ట్మెంట్ కంట్రోల్లో నడుస్తాయి.
అవును, హెల్త్ డిపార్ట్మెంట్ లాంటివి.
కరెక్ట్. కాని ఇక్కడ ఈ పథకాన్ని ఒక ట్రస్ట్ ద్వారా నడుపుతారని చెప్పారు.
ట్రస్ట్.
అవును, అంటే దీనికి కొంత స్వయం ప్రతిపత్తి ఉంటుంది. రోజువారీ వ్యవహారాల్లో ప్రభుత్వ జోక్యం తగ్గుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా కమిటీలో ఉద్యోగులకే మెజారిటీ ఇవ్వడం ద్వారా ఇది మీ పథకం, మీరే నడుపుకోండి అనే ఒక సందేశం ఇస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది.
దీన్నే మనం భాగస్వామ్య పాలన అంటే పార్టిసిపేటరీ గవర్నెన్స్ అంటాం.
వినడానికి చాలా బాగుంది. అంటే ఎవరికైతే ఈ పథకం అవసరమో వాళ్లే నిర్ణయాలు తీసుకుంటారన్నమాట.
అదే దానుద్దేశ్యం.
కానీ కానీ ఇందులో ఒక రిస్క్ కూడా ఉంది గదా. ఉద్యోగ సంఘాల నేతలు కమిటీలో ఉన్నప్పుడు వాళ్ళు కొన్నిసార్లు ఒత్తిడి తీసుకొచ్చి పథకం యొక్క ఆర్థిక క్రమశిక్షణను దెబ్బతీసే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదా?
హ్మ్. మంచి పాయింట్ లేవనెత్తారు.
ఉదాహరణకు అవసరం లేకపోయినా కొన్ని ఖరీదైన ట్రీట్మెంట్లను చేర్చమని పట్టుబట్టొచ్చు కాదా?
ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే. ఇక్కడే బ్యాలెన్స్ చాలా ముఖ్యం. అందుకనే కమిటీలో ప్రభుత్వ అధికారులు కూడా ఉంటారు. ఆర్థిక వ్యవహారాలను పర్యవేక్షించడానికి నిపుణులు ఉంటారు.
ఓకే.
ఆ ట్రస్ట్ నిర్మాణం ఎలా ఉంటుందనే దానిపై చాలా ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఎంత స్వతంత్రంగా, పారదర్శకంగా పనిచేయగలరు అనేదే ఇక్కడ అసలైన సవాలు.
నిజమే.
కానీ కేవలం అధికారులే నడిపే వ్యవస్థ కంటే లబ్ధిదారుల భాగస్వామ్యం ఉన్న వ్యవస్థలో జవాబుదారీతనం ఎక్కువగా ఉండే అవకాశముంది.
ఎందుకని?
ఎందుకంటే రేపు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ప్రభుత్వంపై నెపం నెట్టలేరు. ఆ నిర్ణయంలో వాళ్ళు కూడా భాగమే కాబట్టి.
అర్థమైంది. అంటే థియరీ ప్రకారం ఇది సరైన అడుగే, కానీ ఆచరణలో దాని విజయం ఆ ట్రస్ట్ పనితీరుపై ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా.
సరే, కమిటీ నిర్మాణం బాగుందనుకుందాం. కానీ ఏ పథకమైనా నిలబడాలంటే డబ్బు ముఖ్యం గదా.
అసలు విషయానికొచ్చారు.
దీనికి నిధులు ఎలా సమకూరుస్తున్నారు? ఇది నాకు చాలా ఆసక్తిగా అనిపిస్తోంది.
ఇక్కడే అసలు విషయముంది. ఉద్యోగులు, పెన్షనర్ల బేసిక్ పే నుండి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మొత్తాన్ని నెలనెలా కంట్రిబ్యూషన్గా తీసుకుంటారట.
ఓకే.
దానికి సమానంగా ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని, అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తన వాటాగా జమ చేస్తుంది.
ఓ, మ్యాచింగ్ కంట్రిబ్యూషన్.
అవును, దీన్ని మ్యాచింగ్ కంట్రిబ్యూషన్ మోడల్ అంటారు. అంటే ఉద్యోగి తన ఆరోగ్యం కోసం రూపాయి పెడితే ప్రభుత్వం కూడా ఇంకో రూపాయి పెడుతోంది. ఇద్దరూ కలిసి ఒక ఆరోగ్య నిధిని నిర్మిస్తున్నారన్నమాట.
ఒక నిమిషం, వన్ పాయింట్ ఫైవ్ శాతం. దీన్ని కొంచెం లెక్క వేసి చూద్దాం.
చెప్పండి.
ఒక ఉద్యోగి బేసిక్ పే యాభై వేల రూపాయలు అనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే నెలకు ఏడు వందల యాభై రూపాయలు.
హ్మ్.
ప్రభుత్వం మరో ఏడు వందల యాభై రూపాయలు వేస్తుంది. అంటే మొత్తం నెలకు పదిహేను వందల రూపాయలు ఆ ఉద్యోగి ఆరోగ్య నిధికి వెళ్తోంది.
అవును.
సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. ఇది ఇది ఎక్కువ కాదా? ప్రెస్ నోట్లో కూడా కొన్ని సంఘాలు ఇది ఎక్కువని అన్నట్లుంది.
మీరు చెప్పిన లెక్క కరెక్టే. ఇది ఎక్కువో తక్కువో చెప్పాలంటే మనం దేంతో పోలుస్తున్నామనే దానిపై ఆధారపడుంటుంది.
అంటే?
ఇప్పుడు చూడండి, ప్రస్తుతం ఒక ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలంటే ఒక కుటుంబానికి సంవత్సరానికి కనీసం ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయల ప్రీమియం కట్టాలి.
నిజమే, అంతకన్నా ఎక్కువే ఉంటుంది కొన్నిసార్లు.
తం సమంజసంగానే అనిపించవచ్చు.
కానీ అందరూ ప్రైవేట్ ఇన్సూరెన్స్ తీసుకోరు కదా. ఇప్పటివరకు ఎలాంటి ప్రీమియం లేకుండా ప్రభుత్వ పథకం ఉండేది.
అవును.
ఇప్పుడు ఉన్నట్టుండి నెలకి ఏడు వందల యాభై రూపాయలు కట్టాలంటే చాలామందికి భారంగానే అనిపిస్తుంది, ముఖ్యంగా తక్కువ జీతం ఉన్నవాళ్లకు.
నిజమే. ఆ ఆందోళనను ప్రభుత్వం కూడా గుర్తించినట్లుంది.
ఎలా చెప్పగలరు?
అందుకే ప్రెస్ నోట్లో ఒక తెలివైన మాట చెప్పారు. దీన్ని ప్రస్తుతానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా చూస్తున్నామని.
ఆ, ఉంది.
భవిష్యత్లో ఈ కంట్రిబ్యూషన్ శాతాన్ని తగ్గించే అవకాశం ఉంటుందని హామీ ఇచ్చారు. ఇది ఒక రకంగా ప్రభుత్వ వ్యూహం.
వ్యూహమా?
అవును. ముందు పథకాన్ని ప్రారంభించి మొదటి ఏడాదిలో ఎంత ఖర్చవుతుందో అంచనా వేస్తారు. ఒకవేళ నిధులు మిగిలితే వచ్చే ఏడాది కంట్రిబ్యూషన్ను వన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కో వన్ పర్సెంట్కో తగ్గించవచ్చు.
ఓహో, అలాగా.
ఇది ఉద్యోగుల ఆందోళనలను తాత్కాలికంగా చల్లార్చడానికి, అదే సమయంలో పథకం ఆర్థికంగా కుప్పకూలిపోకుండా చూసుకోవడానికి ఉపయోగపడే ఒక మంచి మార్గం.
అంటే ముందు ఒక అంచనాతో మొదలుపెట్టి డేటాను బట్టి తర్వాత సర్దుబాటు చేస్తారనమాట. ఇది ఒక ప్రాక్టికల్ అప్రోచ్ లాగే ఉంది.
కరెక్ట్. ఇక అమలు విషయానికొస్తే టైంలైన్ చాలా గట్టిగా పెట్టినట్లున్నారు.
అవును, చాలా వేగంగా కదులుతున్నారు.
పదిహేను రోజుల్లో విధివిధానాలు, నలభై ఐదు రోజుల్లో అంటే మార్చి మొదటి వారంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభం అంటున్నారు. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ ఆచరణలో సాధ్యమేనా?
మ్మ్.
కొత్త సాఫ్ట్వేర్, హాస్పిటల్ ఒప్పందాలు, లక్షలాది ఉద్యోగుల డేటాబేస్, ఇవన్నీ నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయడం కష్టం గదా?
మీ సందేహం సబబే. సున్నా నుంచి మొదలు పెట్టాలంటే నలభై ఐదు రోజుల్లో ఇది అసాధ్యం.
మరి ఎలా?
కానీ వాళ్ళు సున్నా నుంచి మొదలు పెట్టట్లేదు. ఇక్కడే మనం ప్రెస్ నోట్లోని ఒక చిన్న డీటెయిల్ను గమనించాలి.
ఏంటది?
ఈ సమావేశంలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్ కూడా పాల్గొన్నారు. ఇది చాలా ముఖ్యమైన సూచన. ఆగండి ఆగండి, ఈ మీటింగ్లో ఆరోగ్యశ్రీ చైర్మన్ ఎందుకున్నారు? ఈ కొత్త ఈహెచ్ఎస్కి ఆరోగ్యశ్రీకి ఏమైనా సంబంధం ఉందా?
ఖచ్చితంగా సంబంధం ఉంది. అదే అసలు విషయం. ఆరోగ్యశ్రీ అనేది రాష్ట్రంలో దశాబ్దాలుగా నడుస్తున్న ఒక పెద్ద వ్యవస్థ కదా?
అవును.
వాళ్లకు ఇప్పటికే రాష్ట్రవ్యాప్తంగా హాస్పిటల్స్ నెట్వర్క్ ఉంది, క్లెయిమ్స్ ప్రాసెస్ చేసే టెక్నాలజీ ఉంది, రోగాలను గుర్తించే కోడింగ్ సిస్టమ్ ఉంది.
ఓకే.
కొత్తగా ఈహెచ్ఎస్ కోసం మళ్లీ ఇవన్నీ నిర్మించుకునే బదులు ఇప్పటికే ఉన్న ఆరోగ్యశ్రీ మౌలిక సదుపాయాలను, వాళ్ల అనుభవాన్ని వాడుకోవాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టమవుతోంది.
అప్పుడు పని తేలికవుతుంది.
ఖచ్చితంగా. ఆరోగ్యశ్రీ చైర్మన్ అక్కడ ఉండటమంటే ఆ రెండు వ్యవస్థల మధ్య సమన్వయం ఉంటుందనే దానికి ఒక బలమైన సంకేతం. అందుకే వాళ్ళు ఫార్టీ ఫైవ్ రోజుల టైం లైన్ పెట్టగలుగుతున్నారు.
ఓకే, అది మేక్ సెన్స్. అంటే వాళ్ళొక రెడీమేడ్ ప్లాట్ఫామ్ను వాడుకుంటున్నారన్నమాట.
అవును.
ప్రెస్ నోట్లో నగదు రహిత అంటే క్యాష్లెస్ సేవలు అన్నారు. ఈ పదం మనం చాలాసార్లు వింటుంటాం.
అవును, చాలా పాపులర్ పదం. కానీ నిజంగా జేబులోంచి ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం ఉండదా? హాస్పిటల్లో చేరినప్పటినుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు అన్నీ ఉచితమేనా?
మ్మ్, చూడాలి.
ఫార్మసీ బిల్లులు, డయాగ్నాస్టిక్ టెస్టులు కూడా ఇందులో కవర్ అవుతాయా?
సాధారణంగా క్యాష్లెస్ అంటే ట్రీట్మెంట్కు సంబంధించిన ప్రధాన ఖర్చులను లబ్ధిదారుడు చెల్లించాల్సిన అవసరం లేదు. హాస్పిటల్ నేరుగా ట్రస్ట్కు బిల్లు పంపి డబ్బులు తీసుకుంటుంది.
సరే.
అయితే కొన్నిసార్లు non medical items, special rooms లేదా పాలసీలో కవర్ కాని కొన్ని ఖరీదైన ఇంప్లాంట్స్ వంటి వాటికి మనం డబ్బు చెల్లించాల్సి రావచ్చు.
అంటే కొన్ని షరతులుంటాయన్నమాట.
అవును. ఈ కొత్త ఈహెచ్ఎస్ విధివిధానాలు వచ్చినప్పుడు గాని ఈ క్యాష్లెస్ అనే పదానికి అసలైన అర్థమేంటో మనకు పూర్తి స్పష్టత రాదు.
అంటే devil is in the details అన్నమాట.
ఖచ్చితంగా. ఐదు వందల పదిహేను ఆస్పత్రులను ఇప్పటికే గుర్తించడం అనేది మంచి పరిణామం. కానీ ఆ ఆస్పత్రుల్లో అన్ని రకాల స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉన్నాయా లేదా అనేది కూడా చూడాలి. ఇంపులున్నాయా?
అందరికీ ఒకేసారి వర్తించట్లేదు. దీన్ని దశలవారీగా అమలు చేయాలని చూస్తున్నట్లు తెలుస్తోంది.
ఓ.
ప్రెస్ నోట్ ప్రకారం పోలీస్ శాఖకు ఇప్పటికే ఆరోగ్య భద్రత అనే స్కీముంది. అలాగే ఎక్సైజ్ శాఖకు సహాయత అనే స్కీముంది.
అవును.
భవిష్యత్తులో వాళ్లను కూడా ఈహెచ్ఎస్లో కలుపుతామని ప్రభుత్వం చెబుతోంది.
ఎందుకు ఈ తేడా? అందరూ ప్రభుత్వ ఉద్యోగులే కదా. ఒకేసారి అందర్నీ ఒకే పథకం కిందకు తీసుకురావడంలో ఉన్న సమస్య ఏంటి?
ఇక్కడే పరిపాలనాపరమైన సంక్లిష్టత వస్తోంది. పోలీస్ శాఖకున్న ఆరోగ్య భద్రతా పథకం నిధులు, దాని నియమాలు వేరుగా ఉండొచ్చు.
హ్మ్.
వాటిని ఈహెచ్ఎస్లో విలీనం చెయ్యాలంటే ముందు ఆ పాత పథకాన్ని రద్దు చెయ్యాలి. దాని అకౌంట్లను సెటిల్ చెయ్యాలి. అక్కడి లబ్ధిదారుల డేటాను ఇక్కడికి మార్చాలి.
ఇది చాలా పెద్ద ప్రాసెస్.
అవును, ఇది కేవలం ఒక బటన్ నొక్కితే అయ్యే పని కాదు. ఆర్థికంగా, చట్టపరంగా చాలా ప్రక్రియ ఉంటుంది. అందుకే ప్రభుత్వం భవిష్యత్తులో పరిశీలిస్తాం అనే జాగ్రత్తైన పదాన్ని వాడింది.
అంటే ఇది ఒక ఉద్దేశం మాత్రమే, తక్షణ హామీ కాదు.
కరెక్ట్.
టీచర్ల విషయంలో కూడా ఇలాంటి గందరగోళమే ఉన్నట్లుంది. మోడల్, ఎయిడెడ్, గురుకుల పాఠశాలల టీచర్లకు తర్వాత దశలో ఇస్తారట.
అవును.
కానీ కేజీబీవీ, యూఆర్ఎస్ లాంటి ఆశ్రమ పాఠశాలల్లో పనిచేసే సిఆర్టీల, అంటే కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ విషయం ఇంకా పరిశీలనలో ఉంది అని రాశారు.
మ్మ్.
ఈ పరిశీలనలో ఉంది అనే మాట వింటేనే కొంచెం భయంగా ఉంటుంది.
ప్రభుత్వ పరిభాషలో పరిశీలనలో ఉంది అంటే ఆ విషయం ప్రభుత్వ ఎజెండాలో ఉంది, కానీ దానిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు అని అర్థం.
అంటే వాళ్ళని చేర్చొచ్చు, చేర్చకపోవచ్చు.
అలా అని కాదు. సిఆర్టీల విషయంలో సమస్య ఏమై ఉండొచ్చు అంటే వారి సర్వీస్ రూల్స్. వాళ్ళు రెగ్యులర్ ఉద్యోగులా కాదా అనే దానిపై స్పష్టత లేకపోవడం.
ఓ.
వాళ్ల జీతభత్యాలు వేరే హెడ్ ఆఫ్ అకౌంట్ నుంచి రావచ్చు. వాళ్ల బేసిక్ పే ఎంత, దానిపై వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎలా లెక్క కట్టాలి లాంటి సాంకేతిక సమస్యలుండొచ్చు.
కానీ ఒక contract teacher point of view ఆలోచిద్దాం. వాళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనే రెగ్యులర్ టీచర్లతో పాటే పనిచేస్తున్నారు.
అవును, వాస్తవమే.
వాళ్ళ ఆరోగ్యానికి భద్రత అవసరం లేదా? కేవలం టెక్నికల్ కారణాల వల్ల వాళ్ళని పక్కన పెడితే వాళ్ళకెలా అనిపిస్తుంది? ఇదొక నైతిక సమస్య కూడా కదా?
ఖచ్చితంగా. ఇది కేవలం సాంకేతిక సమస్య కాదు, నైతికమైన ప్రశ్న కూడా. సమాన పనికి సమాన సౌకర్యాలు అనే సూత్రం ఇక్కడ వర్తిస్తుంది.
మరి ప్రభుత్వం ఎందుకిలా చేస్తోంది?
అయితే ప్రభుత్వం బహుశా ముందు రెగ్యులర్ ఉద్యోగులతో ఈ పథకాన్ని నిలదొక్కుకునేలా చేసి, ఆ తర్వాత కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి ఆలోచించవచ్చు. ఆ పరిశీలనలో ఉంది అనే మాట వారికొక ఆశనిస్తుంది. కాని అది ఎప్పటికీ నెరవేరుతుందో మనం చెప్పలేం.
ఉద్యోగ సంఘాల పాత్ర ఇక్కడ కీలకమవుతుందేమో.
అవును, ఈ విషయంలో ఉద్యోగ సంఘాలు ఎంత ఒత్తిడి తీసుకువస్తాయి అనే దానిపై కూడా చాలా ఆధారపడి ఉంటుంది.
మొత్తం మీద చూస్తే ఈ ప్రెస్ నోటు మనకు ఏం చెబుతోంది? ఒక మాటలో చెప్పాలంటే?
ఒక ఆశాజనకమైన ప్రారంభం.
నాకైతే ఉద్యోగుల భాగస్వామ్యంతో, స్పష్టమైన ఆర్థిక నమూనాతో, దశలవారీ అమలు ప్రణాళికతో ఒక కొత్త ఆరోగ్య పథకం పట్టాలెక్కబోతోందనిపిస్తోంది.
అవును, ప్రభుత్వం ఒకవైపు వేగంగా అడుగులు వేస్తూనే మరోవైపు ఉద్యోగుల ఆందోళనలను పరిగణనలోకి తీసుకుంటూ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోంది.
అవును, మీరు చెప్పింది నిజం. ఇది ఒక ఆశాజనకమైన ప్రారంభం. అయితే అసలైన పరీక్షంతా అమలులోనే ఉంటుంది.
ఖచ్చితంగా.
ఈ విశ్లేషణ నుండి నేను ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళ్తున్నాను.
చెప్పండి.
మనం మొదట్నుంచి చర్చిస్తున్నాం, ఉద్యోగుల భాగస్వామ్యంతో ఒక ట్రస్ట్ ఈ ఆరోగ్య పథకాన్ని నడుపుతుందని.
అవును, ఆ ట్రస్ట్ మోడల్ గురించి.
అవును, ఈ ట్రస్ట్ ఆధారిత భాగస్వామ్య నమూనా గనక విజయవంతమైతే,
ఉమ్, ఇది కేవలం ఆరోగ్య పథకాలకే పరిమితమవుతుందా, లేక భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇతర సంక్షేమ కార్యక్రమాల అమలులో, ఉదాహరణకు వాళ్ల హౌసింగ్ స్కీమ్లు లేదా పిల్లల విద్యా పథకాల అమలులో కూడా ఇదే ఒక కొత్త ప్రమాణంగా, ఒక కొత్త టెంప్లేట్గా మారుతుందా
ఉదాహరణకు ఆసక్తికరమైన ప్రశ్న.
అన్నది మనం ఆలోచించాల్సిన అసలైన ప్రశ్న. ఇది కేవలం ఒక హెల్త్ స్కీమ్ కాదు, బహుశా ఇది ప్రభుత్వ పాలనలో ఒక కొత్త ప్రయోగానికి నాంది కావచ్చు.